వైసీపీ మేనుఫెస్టో సామాన్య ప్రజలు ఎంతగానో ఉపయోగకరంగా ఉందని కర్నూలు వైసీపీ బీసీ నాయకులు తెలిపారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన వైసీపీ మేనిఫెస్టోను కర్నూలు గ్రంథాలయం సంస్థ చైర్మన్ సుభాష్ చంద్రబోస్ ఆధ్వర్యంలో కర్నూలులోని బీసీ భవన్లో విడుదల చేశారు తెలుగుదేశం పార్టీ సాధ్యం కానీ హామీలను ఇచ్చిందని ప్రజలు నమ్మి మోసపోకూడదని సుభాష్ చంద్రబోస్ తెలిపారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విద్యకు ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చి అమ్మఒడి పథకాన్ని పదహైదు వేల నుంచి పదిహేడు వేలకి పెంచారని బీసీ మహిళా నాయకురాలు చంద్రకలబాయి తెలిపారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో అంటేనే ప్రజలకు నూటికి నూరు శాతం నెరవేర్చే మేనిఫెస్టోని ప్రకటిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు అనే నమ్మకాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ నమ్మకాన్ని రాష్ట్రంలో ప్రజలతో సంపాదించుకున్నారు మరి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించే మేనిఫెస్టోల పైన ప్రజలకు ఎవరికీ నమ్మకం లేదు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించే హామీలన్నీ కూడా మోసపూరిత హామీలు ఆయన ప్రకటిస్తాడు ఇచ్చిన ఏ హామీని కూడా నెరవేర్చే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కాదని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రకటించినటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో మరి గతంలో ఏవైతే ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అమలు చేస్తున్నదో వాటన్నిటిని కూడా మళ్ళీ కొనసాగిస్తూ మరి అమ్మఒడి పథకాన్ని పదహైదు వేల పదహైదు వేల నుంచి పదిహేడు వేలకు పెంచడం జరిగింది కాపు నేస్తం అనే పథకాన్ని అరవై వేల నుంచి లక్ష ఇరవై వేలకు పెంచడం జరిగింది రైతు భరోసా నిధులను పదమూడు వేల ఐదు వందల నుంచి పదహారు వేలకు పెంచడం జరిగింది మరి ఇవన్నీ కూడా ప్రజలకు మరి మన ప్రభుత్వానికి వస్తున్న ఆదాయాన్ని బట్టి ప్రజలకు మనం ఎంతవరకు ఈ పథకాల ద్వారా మనం అభివృద్ధి చేయగలము అని పూర్తిగా ఆలోచించిన తర్వాతనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎన్నికల మేనిఫెస్టోను ప్రకటించడం జరిగింది ఇప్పుడు ప్రకటించిన ఎన్నికల మేనిఫెస్టోలని ప్రతి అంశాన్ని నూటికి నూరు శాతం మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నెరవేరుస్తారని చెప్పే నమ్మకాన్ని ప్రజలు ఈరోజు ఆలోచిస్తున్నారు ఉన్నందుకు ధైర్యంగా ఉన్నారు ప్రజలు ఈరోజు చదువుకోవడానికి కూడా భయం లేకుండా అమ్మఒడిని కూడా పెంచారు అంత ఇష్టంగా జగనన్న ఈరోజు తీర్చిదిద్దారు జగనన్న చేసే ఆలోచన ప్రతిదీ చాలా గొప్పది జగనన్న లేకుండా ఏ సీఎం వద్దని ప్రజల్లో మనసు నిండగా ఉంది కాబట్టి ఓటు ద్వారా మేము తెలియజేస్తాం వీళ్ళేమో డబ్బులు తెప్పించి ప్రజల్ని నింపుతున్నారే కానీ కరోనా ఉన్న కరోనా వచ్చినప్పుడు ఎంతోమంది ప్రాణాలు బతికినాయి అనేది ఏపీ ప్రభుత్వంలో మర్చిపోతున్నారు మీరు ఎక్కడ ఉన్నారయ్యా ఈనాళ్ళని మేము అడుగుతున్నాము జగనన్నే కదా ఈ నాళ్ళు చేసి ఏపీ ప్రభుత్వంలో పోలీసులకి మున్సిపాలిటీ ఆఫీస్ కి స్వచ్ఛంగా స్వచ్ఛ భారత్ లాగా చేసినందుకే ఎంతో మంది ప్రాణాలు బ్రతికే ఈ రోజు మీరు ప్రతి చోట ఓడడానికి సిగ్గు తప్పిపోతున్నారు ఆ రోజు అందరు ఏమైపోయినారని అడుగుతున్నాం ఇలాంటి పథకాలన్నీ జగనన్న ఎలా చేస్తున్నారో ప్రాణాలు కూడా కాపాడుకుంటున్నాడు జగనన్న వస్తేనే ప్రజలు బాగుంటారు జగనన్న వస్తేనే గెలుస్తారు ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ ను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ చేయండి